మీరు జర్నలిస్టులా, లేదంటే ఆర్థికవేత్తలా, లేదంటే ఇంజనీర్లా? ఒక ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు జర్నలిస్టు అయితే ఆ ప్రాజెక్టులో ఉన్న లోపాలను, మంచి చెడులను వివరించి చెప్పు జనానికి. కాగ్ రిపోర్ట్ ఇవ్వడము ఎన్జిఆర్ఐ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇచ్చిన అధ్యయనాన్ని పరిశీలించి దాని గురించి వివరణ ఇస్తుంది, ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. కానీ కాగ్ నిర్ణయించదు కదా. కాగ్ అనేది కంప్లీట్గా Controller and Auditor General of India, కంప్లీట్గా ఆర్థిక వ్యవస్థపై పనిచేస్తుంది. మల్లన్న సాగర్ మీద పిచ్చి కూతలు కూస్తున్న జర్నలిస్టుకు ఈ మాటలు ముందు చెప్పాలనుకున్నా, అందుకే ముందు చెప్తున్నా. ముఖ్యంగా మల్లన్న సాగర్ల నిర్వాసితులైన వాళ్ళు 11 గ్రామాలు పూర్తిగా, 7 గ్రామాలు పాక్షికంగా. నాగార్జున సాగర్ల 98 గ్రామాలు పూర్తిగా, 120 గ్రామాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి, ప్రభావం పడ్డది. అది నీకు తెలుసా? సరే, ఒక ప్రాజెక్టు కట్టడం వల్ల ఎన్ని కుటుంబాలు నిర్వాసితులైతాయి, ఎన్ని గ్రామాలు పూర్తిగా కనుమరుగైతాయి అనే విషయం నీకు తెలుసా? తెలియదు. మల్లన్న సాగర్ కింద భూకంపాలు వస్తాయి అని చెప్తావు. మనదంతా రాక్ స్టోన్. మల్లన్న సాగర్కు వచ్చే కెనాల్ కొట్టడానికి రాయి మొత్తం రాకుంది, టన్నెల్ కొట్టిర్రు. అది నేను చెప్పడం కాదు, అల్లా పనిచేసిన ప్రతి ఒక్కడు చెప్తాడు. అరే సరే, రాక్ పైన ఉన్న మట్టి మీద ఒకవేళ నువ్వు చెప్పినట్టే నిలువుగా చీలికలు ఉన్నాయి అనుకుందాం. అయినా కానీ ఒకవేళ మల్లన్న సాగర్ నువ్వు చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం డిజాస్టర్ అయ్యింది అనుకో, ఒకవేళ ఎక్స్ప్లోడ్ అయ్యింది, ఒక డ్యామ్ పలిగిపోయింది, అప్పుడు నువ్వు చెప్పిన కుండలిని వాగు, కుండలేరు అనే వాగులో పడితే అక్కడి నుంచి ఎగువ మానేరుకి వెళ్ళిన తర్వాత ఎగువ మానేరు నుంచి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ఉన్నాయి. ఆ కెనాల్స్ అన్నీ పారుకొని అవంతా డిశ్చార్జ్ అయ్యి వాటర్ ఆటోమేటిక్గా ఆ వాటర్ కంట్రోలింగ్ అనేది వస్తుంది. ఏది 50 టీఎంసీలను కంట్రోలింగ్ చేసే అంత కెపాసిటీ వాటికి ఉంది. ఆ వాగు వచ్చే, ఆ కెనాల్స్ వచ్చే, మళ్ళీ ఆ అప్పర్ మానేరు నుంచి మధ్య మానేరుకు, మధ్య మానేరు నుంచి దిగువ మానేరుకు, ఆ దిగువ మానేరు వాగు క్యారీ చేయగలుగుతుంది. అన్ని వాటర్ని ఒకేసారి క్యారీ చేసేంత సత్తా ఆ దిగువ మానేరు కెపాసిటీ ఉంది. సరే, లేదని నీ దగ్గర ఏమైనా రిపోర్ట్లు ఉన్నాయా? లేదు. కానీ మల్లన్న సాగర్ వేస్ట్ అని నువ్వు నిర్ణయిస్తావు, నువ్వు రిపోర్ట్ ఇచ్చేస్తావు. ఒక మల్లన్న సాగర్ అనేది గడ్డ మీద కట్టిన ప్రాజెక్టు కాబట్టి దానిలో 50 టీఎంసీల వాటర్ నింపితే భూగర్భ జలాలు ఒక రేంజ్లో పెరుగుతాయి.
అట్లనే భూమి అనేది మెత్తబడి ఉబ్బలొచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పి నువ్వు చెప్పిన పిచ్చి కూతలు కాదు. దాన్ని ఎందుకు నింపట్లేదు అంటే కేవలం భూమి జాలు పట్టిపోతుంది, భూమిలో నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, అట్లాంటి భూమిలో పంట పండదు. కాబట్టి తక్కువ వాటర్ నింపాలి. ఇంకో విషయం, మల్లన్న సాగర్ లంగానే కాలువ తీసిర్రు అని నువ్వు చెప్తున్నావు కదా పైకి నీళ్లు రావడానికి. మల్లన్న సాగర్ నుంచి ఇటు బస్వాపురం రిజర్వాయర్కు కాలువ తీసిర్రు, అటు సిద్దిపేట సైడ్ కాలువ తీసిర్రు, ఇటు జనగామ సైడ్ కాలువ తీసిర్రు. ఇవన్నీ కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ అయితే ఒక రేంజ్లో వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. నీకు ఇది ఏది తెలియదు, మల్లన్న సాగర్ గురించి ఏమి నాలెడ్జ్ ఉండదు. కానీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిర్రు, వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిర్రు అని చెప్పి నీ సొంత పైత్యాన్ని, నీ తప్పుడు వార్తలను సమాజానికి పరిచయం చేస్తూ ఎంతకాలం సమాజాన్ని పట్టి పీడించక తింటావు? సరే, మల్లన్న సాగర్ నువ్వు చెప్పినట్టు డిజాస్టర్ అయి కొట్టుకపోయింది అనుకుందాం. మొట్టమొదట ఏ ఏ డిస్టిక్ మీద ఎఫెక్ట్ పడుతుంది? పడితే సిరిసిల్ల మీద పడుతుంది. సిరిసిల్లలో ఉన్న జనాభా ఇబ్బంది అవుతుంది. నువ్వేం చెప్తున్నావు? కరీంనగర్ కొట్టుకపోద్ది అని అంటావు. కరీంనగర్ ఎట్లా కొట్టుకపోతుంది? ఎమ్మటే నువ్వు ఎగువ మానేరు తెగక ముందుకే దిగువ మానేరుకు వస్తాయా? లోయర్ మానేరు సైడ్ మొత్తం కంప్లీట్గా గుట్టల ప్రాంతం అది. గుట్టలన్నింటినీ గండి కొట్టే అంత ఉంటుందా మల్లన్న సాగర్కు? మల్లన్న సాగర్ గుట్టల మధ్యలో మన దిగువ మానేరు సైడ్ మొత్తం గుట్టలు ఉంటాయి, ఎగువ మానేరు సైడ్ వాగుంటుంది. నువ్వు ఏమీ తెలియకుండా నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ జర్నలిజం అనే ముసుగులో ఒక పార్టీ కార్యకర్త కంటే హీనంగా పనిచేస్తున్నావు. అరే చెప్పురా భయ్, నువ్వు నేను పలానా పార్టీ కార్యకర్తను, ఆ పార్టీకి వత్తాసు పలుకుతా అని చెప్పు. నేను చెప్పుకుంటలేనా? నాది తెలంగాణ, నా పొలం తెలంగాణ. తెలంగాణ సాగుయోగ్యమైన భూమి గురించి, తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరాకు నీరంది తెలంగాణ ప్రజలందరూ బాగుపడాలని కోరుకునే నాకు ఏందిరా నాయన నువ్వు టార్చర్ అయిపోయినవు. తెలంగాణకి లిఫ్టులు తప్ప వేరే ఆధారం ఉందా? లిఫ్టులు లేకుండా ఎట్లా పండియగలుగుతాము తెలంగాణలో ఉన్న భూభాగాన్ని మొత్తాన్ని? రైతులందరూ ఎప్పుడు బాగుపడతారు? రైతులందరూ ఎప్పుడు కాలర్ ఎగిరేసుకొని తిరుగుతారు? నా తెలంగాణ రైతాంగం అంతా. నేను నా ఒక ఆఫీసులో జాబ్ చేసుకుంటూ నేను ఉద్యమంలో బీభత్సంగా పాల్గొన్నా. నేను ఉద్యమకారుణ్ణి అని నేను కొత్తపేట ఏరియా, హైదరాబాద్ కొత్తపేట ఏరియాలో నా గురించి తెలుసుకోరా భాయ్, మొత్తం చెప్తారు నేను ఎట్లా ఎంత ఉద్యమం చేసిన అనేది. నేను కొట్లాడింది ఏంది? నీళ్లు, నిధులు, నియామకాలు. మన నీళ్లు మనకొచ్చి మన రైతులు బాగుపడితే చాలు. నియామకాలు అనేవి గవర్నమెంట్ నియామకాలు పాసిబుల్ కాబట్టి యువత కొత్త కొత్త బిజినెస్లు చేసి వాళ్ళ వాళ్ళ పురోగతి సాధించాలని కోరుకునేవాడిని. నిధులు అంటే మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకుంటున్నాం, దానికి అప్పులైనాయి అని చెప్తావు. ఏంద్రాబాయ్ మీరు జర్నలిస్టులా, లేదంటే మంది కొంపలు ఆర్పే మనుషులా, లేదంటే తెలంగాణ ద్రోహులా? Be careful.